హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Bajaj mega passenger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలున్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి 2017 మోడల్. ఇది కాకినాడ జిల్లా కరప దగ్గర ఉంది ఈ బండి. ఇది ఫుల్ ఇన్సూరెన్స్ ఒక 3 నెలలు ఉంది. ఎఫ్సి కూడా 3 నెలలు ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండికి 4 సీల్ టైర్లే, స్టెప్నితో కూడా. ఇంజిన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బండి అయితే ఎక్కడ కూడా చిన్న రిపేర్ కూడా లేదు. ఒకవేళ అలాగే ఏదైనా రిపేర్ ఉంటే ఓనర్ చేయించిస్తా అంటున్నాడు. బండి అయితే చాలా బాగుందని ఓనర్ చెప్తున్నాడు. బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1,80,000 రూపాయలు చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, ఒకవేళ మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఫుల్గా చెక్ చేసి పేపర్లన్నీ చూసుకుని తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వాహనాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. మీకు బండి కావాలనుకుంటే మాత్రమే చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.